దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి పని ఆయన ఆశీర్వదిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తు లోనికి మనం వచ్చిన తర్వాత మనం ఆశీర్వదించబడిన వారిమండి. యేసుక్రీస్తు ప్రభువారు మన శాపమంతటిని కూడా తొలగించి మనకు ఆశీర్వాదాన్ని సిద్ధపరిచి ఉంచాడు. ఆ ఆశీర్వాదం మన సొంతం అవ్వాలంటే కదా, నువ్వు చేస్తున్న వ్యాపారమైనా, లేక ఉద్యోగమైనా, పొలం పనులు చేసుకుంటున్నా, లేకపోతే పాడిగేదలు మేపుతున్నా, గొర్రె మేకలుతో నీవు జీవనం చేస్తూ ఉన్నా, లేక వాహనాలు తిప్పుకుంటూ ఉన్నా, నీ చేతి పనులన్నీ కూడా నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆయన నిన్ను ఆశీర్వదించి దీవించి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదంతో నిన్ను ఉంచాలని ఆయన ఆదికాండంలోనే ఆదామును సృష్టించినప్పుడు వారిని ఆశీర్వదించి దీవించి భూమిని నిండించి అభివృద్ధి పొందమని చెప్పాడు. దేవాతి దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, భూమి మీద ఉన్నటువంటి మనం అందరము కూడా ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవిస్తూ ఆశీర్వాదకరంగా ఉండాలని, ఏ కొరత లేకుండా ఉండాలని. అయితే ఎందుకు ఈ రోజున ఏ పని చేసినా కలిసి రావట్లేదు, ఏ పని చేసినా నష్టం వస్తూ ఉంది, ఏ పని చేసినా సరే కదా మరి నీవు అభివృద్ధి పొందలేకపోతున్నావు అని ఒకవేళ ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయములో ఒక మాట రాయబడిందండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుసు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావని అక్కడ రాయించాడు దేవుడు. అంటే ఈ రోజున మనిషి తన కష్టం మీద, తన జ్ఞానం మీద, తన తెలివి మీద, తనకున్నటువంటి టాలెంట్ల మీద ఆశప ఆధారపడుతున్నాడు. కానీ దేవుని మీద ఆధారపడట్లేదు. దేవుడంటే భయం లేకుండా, దేవుడంటే భక్తి లేకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ చెడు మార్గాల్లో నువ్వు ప్రయాణం చేస్తూ ఈరోజు నష్టపోతూ ఉన్నావు. అందుకనే దేవాతి దేవుడు రాయించాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుసువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు చేస్తున్న ఏ పనైనా నీ చేతితో చేసిన ప్రతి పని నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. కాబట్టి ఈరోజు నీవు దేవునికి భయపడుతున్నావా? దేవునికి ఇష్టమైన భక్తి చేస్తూ ఉన్నావా? నీవు నడుస్తున్న మార్గము దేవుని మార్గమేనా?
ఒకవేళ అటువంటి స్థితిలో నువ్వు లేకపోతే ఈ రోజున దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలను నడిచిన ఎడల నీవు చేస్తున్న ప్రతి పనిని ఆయన ఆశీర్వదించి ఆ పనులన్నిటిని దీవించి ఆ నీవు పడుతున్న కష్టం, నువ్వు పడుతున్న ప్రయాస, నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి నీవు నీ కుటుంబం అనుభవిస్తారని, నీ బిడ్డలు అనుభవిస్తారని ఈరోజు ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆశీర్వాదాన్ని నువ్వు చూడాలంటే దేవునికి భయపడాలి. దేవుడు చూస్తున్నాడు ఆయన కదా, ఆయనకి అన్నీ తెలుసు అండి. నువ్వు నీ జీవితం ఎలా ఉందో తెలుసు. కాబట్టి నీ జీవితాన్ని మార్చుకొని దేవునికి ఆయాసకరమైనవి ఏమైనా నీలో ఉంటే తీసివేసుకొని ఆయనకు నచ్చిన భక్తి చేస్తూ ఆయన మార్గములో నడిచిన ఎడల నీ చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నువ్వు పైకి వస్తావు, ఉన్నతమైన స్థానానికి నువ్వు ఎక్కించబడతావని ఈ వాక్యం మనకి ఈరోజు తెలియజేస్తూ ఉంది. మరి అటువంటి మంచి జీవితం నీవు జీవించాలని, మంచి మార్గంలో నడవాలని. ఆ మార్గం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి వలె నువ్వు జీవించాలంటే యేసుక్రీస్తు వారిని వెంబడించి నువ్వు ఆశీర్వదించబడాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కనికరం కలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి, మరొకసారి ఈ విధంగా మాకు మీరు ఇచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ పిల్లలైన వారికి మీరు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి స్తుతులయ్యా. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలని మీరు మాకు ఇచ్చిన ప్రతి మాటను బట్టి స్తుతులు చెల్లిస్తూ, వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుకొని భూమి మీద దీవించ దీవించబడి అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మీ నామానికి మహిమకరంగా మార్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.